ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. వైదిక వాంగ్మయంలో ప్రముఖ గ్రంథాలులో ఒకటైన స్మృతుల్లో చాలా ముఖ్యమైనది, పురాతనమైనది అయిన విశుద్ధ మనుస్మృతి గురించి మనము తెలుసుకుంటున్నాం. ఇది ప్రసిద్ధ ధర్మ గ్రంథముగా పేరొందింది. ఇందులోని మొదటి అధ్యాయములోని 21వ మంత్రాన్ని ఇప్పుడు మనం చూద్దాం. లోకానాంత వివృత్యర్థం ముఖబాహూరుపాదతః బ్రాహ్మణం క్షత్రియం వైశ్యం శూద్రం చ నిరవర్తయత్, శూద్రం చ నిరవర్తయత్. ఈ శ్లోకంలో 4 వర్ణముల వ్యవస్థ యొక్క నిర్మాణము చెప్పబడింది. అంటే చాతుర్వర్ణ వ్యవస్థ గురించి ఇందులో చెప్పబడింది. పదవిచ్ఛేదము చూద్దాం. లోకానాంతు వివృత్యర్థం ముఖ బాహు ఊరు పాదతః బ్రహ్మణ క్షత్రియ వైశ్యంచ శూద్రం నిరవర్తయత్. దీని అర్థం ఏంటంటే, ఆ పరమాత్మ ప్రజల యొక్క విశేష వృత్తి కొరకు, శాంతి, సమృద్ధి, ప్రగతి కొరకు ముఖము, బాహువులు, తొడలు, పాదములు యొక్క గుణములతో సామ్యముగా అంటే సమానంగా క్రమంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణములను నిర్మించాడు. అనగా చాతుర్వర్ణ వ్యవస్థను నిర్మించాడు. అయితే ఈ చాతుర్వర్ణ వ్యవస్థ నిర్మాణం అనేది వేదాల్లో ఎలా ఉందో కూడా మనము చూద్దాం. వేదమందున్న పురుష సూక్తం లోపట 4 వర్ణముల యొక్క ఉత్పత్తి వర్ణన అనేది ఉంది. మహర్షి మనువు ఈ శ్లోకమును వేదములందు ఉన్నట్టుగానే ప్రతిపాదించారు. ఈ మంత్రం ద్వారా మను యొక్క భావము అనేది స్పష్టమవుతుంది. అంటే ఈ శ్లోకం ద్వారా, ఈ స్మృతిలో ఉండే వాటిని శ్లోకాలు అంటారు, వేదంలో ఉండే వాటిని మంత్రాలు అని అంటారు. ఇక్కడ ప్రింట్ తప్పుగా పడింది. ఈ 21వ శ్లోకం ఏదైతే ఉందో దీంట్లో మనుభావం అనేది చాలా స్పష్టమైంది. కానీ చాలామంది అపార్థం చేసుకుంటున్నారు మనువుని. కాబట్టి దీన్ని కొంచెం ఈ శ్లోకాన్ని ఎక్కువగా విశేషంగా వ్యాఖ్యానించదలుచుకున్నాను. అయితే బ్రహ్మ యొక్క అంగాల నుంచి అంటే అవయవాల నుంచి 4 వర్ణముల ఉత్పత్తి అయ్యింది అని ఏదైతే భ్రాంతి ఉందో అది నివారణ కావాలి.
కర్మలను గుణాలను ఆధారంగా చేసుకొని వర్ణములు ఉత్పత్తి అయ్యాయి అనేది వేద సమ్మతమైన వర్ణనం. దాన్నే మనుస్మృతి కూడా ఉదహరించాడు. చాతుర్వర్ణ వ్యవస్థ నిర్మాణము వేదాల్లో ఎలా ఉందో కూడా చూద్దాం. వేదమందు ఉన్న పురుష సూక్తం లోపట చాతుర్వర్ణాల యొక్క ఉత్పత్తి వర్ణన అనేది ఉంది. మను మహర్షి ఈ శ్లోకాన్ని వేదములందు ఉన్నదున్నట్లుగానే ప్రతిపాదించాడు. ఏమీ తేడా లేదు. ఈ శ్లోకం అనేది మను యొక్క భావాన్ని స్పష్టం చేస్తుంది. కానీ చాలా తప్పుగా అర్థం చేసుకోవడం జరిగింది ఈ శ్లోకాన్ని. అందుకని ఈ శ్లోకాన్ని కాస్త విశేషంగా వ్యాఖ్యానించబోతున్నాను. బ్రహ్మ యొక్క వివిధ అంగముల నుంచి 4 వర్ణాల ఉత్పత్తి జరిగింది అని ఏదైతే భ్రాంతి ఉందో దాన్ని నివారణ కావాల్సి ఉంది. కర్మలని గుణాలని ఆధారంగా చేసుకొని వర్ణములు ఉత్పత్తి అయ్యాయి అనేది వేద సమ్మతమైన వర్ణన. దీన్నే మనుస్మృతిలో కూడా మను మహర్షి ఉదహరించాడు. వేదమంత్రము ని తీసుకున్నట్లయితే ఇది యజుర్వేదంలోని పురుష సూక్తము 30వ అధ్యాయంలోని 10వ మంత్రం ఇలా వస్తుంది. యత్పురుషం యదదుహు కతిదా వ్యకల్పయత్ ముఖం కిం అస్య ఆసీత్ కిం బాహు కిం ఊరు పాదా ఉచ్యేతే. ఈ మంత్రానికి ప్రతిపదార్థంతో సహా అర్థం తెలుసుకుందాం. యత్ పురుషం కతిథా వ్యకల్పయత్ ముఖం కిం అస్య ఆసీత్ కిం బాహు కిం ఊరు కిం పాదౌ ఉచ్యేతే. దీని అర్థం ఏంటంటే సర్వశక్తిమంతుడైన పరమేశ్వరుడే, ఆ పురుషుడే మహాపురుషుడు, పరమపురుషుడు అంటారు అతనికి. పరమ అనేది విశేషణం ఉంటుంది. మానవుడు పురుషుడు అంటారు, అతడు పరమ పురుషుడు. కొన్ని మంత్రాల్లో పుట పురుష అనే వస్తుంది, పరమేశ్వరుడనే అర్థం చేసుకోవాలి. అక్కడ సృష్టికి సంబంధించింది చెప్తున్నప్పుడు అక్కడ సందర్భాన్ని బట్టి పరమేశ్వరుడని అర్థం చేసుకోవాలి. అతడు సర్వశక్తిమంతమైన పురుషుడు. ఎవని సామర్థ్యమును అనేక విధాలుగా యోగులు ఋషులు ప్రతిపాదింతురు, ఎవని యందు చిత్ర విచిత్రమైన నానా విధములైన సామర్థ్యమున్నదో, అనేక కల్పనల ద్వారా వర్ణనల ద్వారా ఎవరి శక్తి సామర్థ్యములను వర్ణింతురో అట్టి పురుషుని యొక్క ముఖము అనగా ముఖ్య గుణముల ద్వారా ఏమి ఉత్పన్నమైంది? బలవీర్య శూరత్వము మరియు యుద్ధాది విద్యాగుణముల ద్వారా ఎవరు ఉత్పన్నమయ్యారు? వ్యాపార ఆది మధ్యమ గుణముల ద్వారా పుట్టినది ఎవరు? నిమ్న గుణముల ద్వారా ఏమి పుట్టింది?
ఇది ప్రశ్న రూపంలో ఉన్న మంత్రం. దీనికి సమాధానంగా తర్వాత వచ్చే మంత్రములో అర్థము చెప్పబడింది. నిజానికి వేదం అనేది ఈశ్వరుని యొక్క వాణి. పరమేశ్వరుడే స్వయంగా మానవులకి ధర్మార్థ కామ మోక్షములు సాధించడానికి కావలసిన జ్ఞానాన్ని తెలియజెప్పడం కోసం వేదము అనే జ్ఞానాన్ని ప్రకాశింపజేశాడు నలుగురు ఋషుల లోపట. విద్ జ్ఞానే అనే ధాతువుతోటి ఏర్పడింది వేదం. కాబట్టి ఇందులో ప్రశ్న అయిపోయిన తర్వాత జవాబు 11వ మంత్రంలో ఇలా చెప్పబడింది. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతః ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాం శూద్రో అజాయత. ఇది వేదమంత్రము. నేను స్వరాలు లేకుండా మామూలుగానే చెప్పేశాను. నేను ఈ పుస్తకంలో స్వరాలు పెట్టుకోలేదు అందుకని. అయితే దీని ప్రతిపదార్థం చూద్దాం. బ్రాహ్మణోస్య ముఖం ఆసీత్ బాహురాజన్యకృతః ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాం శూద్రో అజాయత. దీని అర్థం ఏంటంటే ఆ పరమపురుషుని ఆజ్ఞానుసారము విద్య, సత్యభాషణము మొదలగు ఉత్తమ గుణములు శ్రేష్ఠ కర్మల ద్వారా బ్రాహ్మణ వర్ణము ఉత్పత్తి అయ్యింది. ఉత్తమ గుణములు శ్రేష్ఠ కర్మల వలన ఈ జన్మ ఉత్తమంగా పిలువబడుతుంది. ముఖము అని మన ఫేస్ని ఎందుకు అంటారు అంటే మన శరీరంలో చాలా ముఖ్యమైంది కాబట్టి. ఎందుకంటే జ్ఞానేంద్రియాల్లోపట 4 మన ముఖంలోనే ఉంటాయి. మరియు మస్తిష్కము కూడా శిరస్సులోనే ఉంటుంది. అక్కడే బ్రహ్మరంధ్రం ఉంటుంది, అక్కడే హృదయ దేశం ఉంటుంది, అందులోనే ఆత్మ పరమాత్మలు ఉంటారు. కాబట్టి మన శరీరంలో ముఖ్యమైంది కాబట్టి ముఖము అని వచ్చింది. అదేవిధంగా సమాజానికి ఈ బ్రాహ్మణుడు అనేవాడు చాలా ముఖ్యమైన వాడు. ఇతడు ఉత్తమమైన గుణాలను కలిగి ఉంటాడు మరియు శ్రేష్ఠ కర్మల్ని చేస్తాడు, యజ్ఞాన్ని చేస్తాడు, చేపిస్తాడు. ఇతడు వేదాన్ని చదువుకుంటాడు, చదివిస్తాడు, విద్యని దానంగా ఇస్తాడు, దానం చేస్తాడు, విద్యని దానం చేస్తాడు, దానాన్ని స్వీకరిస్తాడు. కాబట్టి ఇతని గుణాల ఆధారంగా బ్రాహ్మణ వర్ణము చాలా ఉత్తమమైన ఆ ముఖము నుంచి పుట్టినట్టుగా ఇక్కడ చెప్పబడింది. అంతే తప్ప ఈశ్వరుడికి ఆకారమే లేనప్పుడు అతని ముఖం నుంచి ఎలా పుడుతుంది? అతడు సర్వవ్యాపకుడు, నిరాకారుడు. కానీ ఈ సమాజము జగత్తు అనేది ఒక శరీరంతో పోల్చినట్లయితే ఈ జగత్తు నిండా వ్యాపించి ఉన్నది పరమాత్మ.
మన శరీరంలో ఎలాగైతే ఆత్మ ఉంటుందో అలాగే జగత్తు అనే శరీరం లోపట పరమాత్మ ఉంటాడు. కాబట్టి అతనికి ముఖము లాంటి వారు బ్రాహ్మణులు అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత బాహురాజన్యకృత అంటే బలపరాక్రమము మొదలగు ఉత్తమమైన గుణములు కలిగిన క్షత్రియులను అతడు తన భుజాలతో సమానమైన శక్తి కలిగిన వారుని సృష్టించాడు. నెక్స్ట్ వాళ్ళని సృష్టించాడు. ఆ తర్వాత వ్యవసాయము, వ్యాపారము, సర్వదేశ భాషలను తెలుసుకొనుట, పశువుల్ని పాలించుట మొదలగు మధ్యమ గుణాలు కలిగిన వారిని వైశ్యవర్ణముగా వారిని పుట్టించాడు. ఆ తర్వాత అన్నింటికంటే కింద అంటే నిమ్న స్తరం లోపట ఉన్న మాత్సర్యాది నిమ్న కోటికి సంబంధించిన శూద్రవర్ణము అనేది ఉత్పన్నమయ్యింది. అంటే వీళ్ళు చదువుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కానీ పాపం చదువు రాదు, నిరక్షరాస్యులుగా ఉంటారు, వేదం చదవలేకపోతారు. కాబట్టి వీరు శూద్రవర్ణంలో ఉండి మిగతా ద్విజులు ఎవరైతే ఉన్నారో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకి వారు సేవ చేస్తూ ఉంటారు. వారికి కావలసిన వస్తువులన్నీ సమకూర్చుతూ ఉంటారన్నట్టు. ఇలా ఆలంకారికమైన వర్ణన అనేది చేయబడింది. ఈ వేద మంత్రంలో ఉన్నది ఉపమాన రూపకంగా చెప్పబడింది అనేది మనము ఇక్కడ తెలుసుకోవాలి. అయితే దీనికి సంబంధించి బ్రాహ్మణ గ్రంథాల్లో కూడా ప్రమాణాలు ఉన్నాయి. ఉదాహరణకి తాండ్య బ్రాహ్మణం తీసుకున్నట్లయితే బ్రాహ్మణో మనుష్యానం ముఖం అంటే బ్రాహ్మణుడు మనుషులకు ముఖమని చెప్పబడింది. అలాగే శతపథ బ్రాహ్మణంలో అస్య సర్వస్య బ్రాహ్మణో ముఖం, ఈ సమాజమునకు లేక జగత్తునకు బ్రాహ్మణుడు ముఖరూపము అనగా సర్వ ప్రముఖ స్థానము కలిగిన వాడు అని ఇలా చెప్పబడింది. కానీ నేటి సమాజంలో ఏదైతే అర్థం తీసుకుంటున్నారో దానికి కారణం ఎవరు అంటే కల్లుకబట్టు. ఇతను ఈ మంత్రానికి వ్యాఖ్య చేసుకుంటూ ఏమని చెప్పాడు అంటే, బ్రహ్మ తన ముఖం నుంచి బ్రాహ్మణుణ్ణి, బాహుల నుంచి క్షత్రియుణ్ణి, తొడల నుంచి వైశ్యుని, పాదముల నుంచి శూద్రుని పుట్టించాడు అని చెప్పడం జరిగింది. ఇది చాలా తప్పు. బ్రాహ్మ ముఖ ఆదుల నుంచి ఈ వర్ణములు పుట్టాయని చెప్పడము అనేది కల్లుకబట్టు చేసిన ఈ వ్యాఖ్య అనేది చాలా అవాస్తవమైంది. ఎందుకంటే నతస్య ప్రతిమ అస్తి, పరమేశ్వరుడికి ప్రతిమ అనేది లేదు, రూపం అనేది లేదు, ఆకారం అనేది లేదు అని చెప్పినప్పుడు మరి అతని ముఖం నుంచి, తొడల నుంచి, పాదాల నుంచి ఎలా పుడతాయి? జంతువులు ఎలా పుడతారు చెప్పండి? కాబట్టి ఇది తప్పుగా అర్థం చేసుకోవడం అయింది. ఇందులో అలంకారికంగా వర్ణన చేశారు తప్ప మంత్రాల్లో, వేద మంత్రాల్లో అలాగే ఉంది, మనువు కూడా అలాగే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మనుస్మృతి లోపట ప్రక్షిప్తాలతో కూడిన మనుస్మృతి లోపట బ్రహ్మ ప్రసంగం అనేది వస్తుంది. ఇది తర్వాత చేర్చబడిందిగా మనము అర్థం చేసుకోవాలి. ఓం స్వస్తి.